అందరికీ హాయ్ అండి, నేను మీ కరుణక్కని. Welcome back to Karuna vlogs. ఈరోజు బెండకాయఎండు నెత్తళ్ళకూర ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో రుచికరంగా ఉండే ఈ కూరని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందోనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ బెండకాయఎండు నెత్తళ్ళ కూరలోకి ఎండు నెత్తళ్ళు తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ ఎండు నెత్తళ్ళకు ఉన్నటువంటి తలను తోక తీసి పడేయాలండి. అవి పడేసిన తర్వాత వీటిని వాటర్ వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు నానబెడితే మెత్తగా అయిపోతాయి. ఈ మెత్తగా అవ్వటం వల్ల తొందరగా ఉడుకుతాయి. అది కాకను దాని లోపల సన్నటి మట్టి ఉంటుందండి, ఇసుక అది ఉంటుంది కదా, అదంతా ఈ చేపలు నానేసరికి లోపల ఏమన్నా ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కూర ఎలా వండాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనకి ఎంత అవసరమైతే అంతే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆయిల్ కాగాక పచ్చిమిర్చి వేయించుకుందాం. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉంటే కూరకు మంచి రుచి వస్తుందండి. పచ్చిమిర్చి వేగినాక ఉల్లిపాయలను కరివేపాకు ఒక రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు కరివేపాకు వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఈ ఎండు నెత్తళ్ళు ఉన్నాయి కదా, ఎండు నెత్తళ్ళు నాన నానబెట్టిన కడగాలి శుభ్రంగా. కడుక్కున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి దాన్ని. ఉప్పు వేయటం వల్ల తొందరగా మగ్గిద్ది అనమాట. ముక్క కూడా చప్పగా లేకుండా ఉంటుంది అనమాట ముందుగా ఉప్పు వేయటం వల్ల. ఉల్లిపాయలు అవి కూడా తొందరగా ఉడుకుతాయి అనమాట. కాసేపు మగ్గించుకోవాలి. ఒక ఒక ఐదు నిమిషాలు మగ్గి అడుగు అంటకుండా చూసుకోవాలన్నమాట. అడుగు అంటిద్ది కదా ఉల్లిపాయలు మళ్ళీ మాడితేను, అడుగంటే అదొకలాంటి వాసన వస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు సన్నగా తరుక్కొని, నేను ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. మనకు గుజ్జు కావాలి కదా, అందుకని టమాటాలు ఎక్కువగా తీసుకున్నాను అనమాట. ఈ టమాటాలు ఉడికి ఉడికేటప్పుడు కొద్దిగా కరే కొత్తిమీర అయితే వేసుకున్నాను. వాసన రాకుండా ఉంటుంది కదా ఎండు చేపల వాసన, అందుకని కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర వాసన ఫ్లేవర్ అది బాగుంటుంది అనమాట. ఈ నెత్తళ్ళు మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా మనం ఒకసారి తిప్పుకొని చూసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు మాడకుండా ఉండాలి కదా, లేదంటే అడుగంటేసి ఒకలాంటి మాడవాసన వస్తుంది అనమాట. ఈ టమాటాలు మగ్గి గుజ్జుగా అయిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే దీనిలో వేసుకుందాము. కూరలో వేసి మొత్తం కలిపెట్టి మూత వేసి మగ్గించుకోవాలి కాసేపు. ఈ బ్యా ఈ ఎండు చేపలండి వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఉప్పేసి కడుక్కుంటే వాసన అన్నది ఉండదన్నమాట. కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకుందాము. ఇప్పుడు బెండకాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, ఒక ఒక స్పూను కారము, కొద్దిగా కారం మసాలా తెలుసు కదండి, ఒక చిన్నులపాయి, అదే నేనైతే అన్ని ధనియాలు అవన్నీ కలిపి పట్టుకు పక్కన పెట్టుకుంటా, కారంలో అయితే వేయను. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట.
ఉప్పు కారం ఇది కారం అవంతా ముక్కలకి పట్టాలి కదా, కొద్దిసేపు మగ్గించితే ఈ ఉప్పు కారం అవన్నీ బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని పిసికి రసం తీసుకొని మనకి కొద్దిగా వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పులుసుగా కావాలి అంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మాకు పులుసు అవసరం లేదు అనుకుంటే కొద్దిగా దగ్గర కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర తరుగు ఉంటుంది కదా, కొత్తిమీర తరుగు జల్లుకొని తీసివేయటమేనండి. ఇంకంతే, చాలా సింపుల్ కదండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.